ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై ఇరవై ఆరవ తేదీ శనివారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకి ఏ విధంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీ జీవితంలో అనుకోని మలుపు అనేది ఉండబోతోంది. అయితే ఏ విధంగా అనుకోని మలుపు మీ యొక్క జీవితంలో కనిపిస్తుంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు కుంభరాశి వారికి ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిట్ పవన్ నంబూదరి, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోటానికి కుంభరాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరులకు సహాయం చేయటంలో ఎప్పుడూ కూడా ముందు వరుసలోనే ఉంటారు. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడతారు. జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినా సరే ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని అర్థం చేసుకుని ముందుకు సాగటం వీరికి అలవాటుగా ఉంటుంది. అలాగే బంధాలు, అనుబంధాలు కూడా కుంభరాశి వారికి చాలా ఎక్కువగా ఉంటాయి. జీవితంలో తెలిసి తెలియక తీసుకున్న నిర్ణయాలు భవిష్యత్తులో మేలు చేసే ఫలితాలను వీరికి ప్రసాదిస్తాయి. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై ఇరవై ఆరవ తేదీ శనివారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకి చూస్తే మీ యొక్క జీవితంలో మీరు ఊహించని ఒక పెద్ద మలుపు అయితే ఉండబోతుందని చెప్పుకోవాలి. అంటే కెరియర్కి సంబంధించిన అవకాశాల విషయంలో కావచ్చు, వృత్తిపరమైనటువంటి జీవితం విషయంలో కావచ్చు, ఊహించని ఒక మలుపు మీ యొక్క జీవితంలో ఉండబోతుంది. అంటే ఉదాహరణకి చూస్తే చాలా కాలం నుండి ఒకే ఉద్యోగంలో కొనసాగుతున్నారు, మరొక ఉద్యోగం కోసం గత కొద్ది రోజులుగా ప్రయత్నాలు చేశారు, కానీ అవకాశం రావటం లేదని దాన్ని లైట్ తీసుకున్నారు. కానీ ఊహించని విధంగా ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రావటం. అలాగే వ్యాపారాన్ని మొదలుపెట్టారు, దాన్ని మీరు విస్తరించాలని అనుకుంటున్నారు, కానీ డబ్బు సమకూరటం లేదని ఆ యొక్క ఆలోచనను కూడా మీరు మధ్యలోనే వదిలేశారు. కానీ మీకు అనుకోకుండా డబ్బు అందుతుంది. మీ యొక్క వ్యాపారాన్ని మీరు విస్తరించగలుగుతారు లేదా కొత్త వ్యాపారాలను ప్రారంభించగలుగుతారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అనుకోని ఒక మలుపు అనేది ఉండబోతుందని చెప్పుకోవాలి. మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక సంఘటన ఈ రోజు మీ యొక్క లైఫ్లో జరగబోతుంది. అంటే అది ఒక రకంగా చెప్పాలంటే ఒక శుభవార్త అనే చెప్పుకోవచ్చు. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో ఒక సంఘటన జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం కుంభరాశి వారు ఎవరైనా సరే చాలా కాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ అప్పుల ఊబిలో కూరుకొనిపోయి ఆ ఊబి నుండి బయటపడే మార్గం తెలియక మీరు సతమతమవుతూ ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా ఆ ఊబి నుండి మీరు బయటపడే మార్గాన్ని భగవంతుడు మీకు చూపించబోతున్నాడని చెప్పుకోవాలి. అలాగే కుంభరాశివారు చాలా కాలం నుండి ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు. కానీ ఆ పని మొదలు పెట్టడం విషయంలో అనేక రకాల అడ్డంకులు, ఆటంకాలు మీకు ఎదురవుతున్నాయి. అటువంటి పని ఈ రోజు మీరు మొదలు పెట్టగలుగుతారు. కొంతమంది వ్యక్తులు పని మొదలు పెట్టారు కానీ పూర్తి చేయలేకపోతున్నారు. ఆ పని పూర్తి చేయాలి అనుకున్న ప్రతిసారి కూడా ఎన్నో రకాల సమస్యలు వస్తున్నాయి. ఈ విధంగా పనిని మధ్యలోనే వదిలేయాల్సి వస్తుంది. ఈరోజు ఆ పని పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణ మద్దతు లభిస్తుంది. మీ యొక్క స్నేహితులు కానీ, సన్నిహితులు కానీ, బంధువులు కానీ ఆ పని విషయంలో మీకు చాలా సపోర్టుగా నిలుస్తారు, ఎంతో సహాయాన్ని అందిస్తారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో మీరు ఊహించని పరిణామాలనైతే చూడబోతున్నారని చెప్పుకోవాలి. కుంభరాశి వారు ఎవరైనా సరే చాలా కాలం నుండి డబ్బులు వసూలు చేసుకోవటంలో విఫలమవుతూ ఉన్నట్లయితే ఈరోజు ఆ డబ్బులు వసూలు చేసుకునే మార్గాన్ని కూడా భగవంతుడు మీకు చూపించబోతున్నాడు. అంటే ఎవరికైనా డబ్బు అప్పుగా ఇచ్చారు, లేదా ఎవరైనా సరే మీకు డబ్బు తిరిగి ఇవ్వాల్సి ఉంది, ఆ డబ్బు ఇవ్వటం విషయంలో మీకు చాలా ఆలస్యం చేస్తున్నారు. ఈ విధంగా మీరు చాలా కాలంగా దీనికోసం ప్రయత్నం చేసి చేసి ఆ ప్రయత్నాన్ని కూడా మీరు విరమించుకున్నారు. అటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా ఊహించని పరిణామం అయితే ఉండబోతుందని చెప్పుకోవాలి. ఊహించని మలుపు మీ యొక్క జీవితంలో కనిపిస్తుంది. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో అనుకోని మలుపు ఉండబోతుంది. అలాగే అనుకోని అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. అలాగే జీవితంలో ఎప్పుడూ చూడనటువంటి ఒక వింతైన సంఘటనను కూడా మీరు చూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుంభరాశికి చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఈరోజు చాలా వరకు అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. చదువుకు సంబంధించి మీకున్నటువంటి అనుమానాలన్నీ కూడా ఈరోజు నివృత్తి చేసుకోగలుగుతారు. అంటే ఒక వ్యక్తి నుండి చక్కటి గైడెన్స్ అనేది లభిస్తుంది. అలాగే కెరియర్కి సంబంధించి మీరు ఏదైనా నిర్ణయం తీసుకోవటం విషయంలో చాలా కన్ఫ్యూజన్కి లోనవుతున్నట్లయితే కనుక మీకు చక్కటి గైడెన్స్ నైతే ఒక వ్యక్తి అందించబోతున్నారు. అది మీ యొక్క బంధువులు కావచ్చు, స్నేహితులు, సన్నిహితులు లేదా మీకు పరిచయస్తులు, ఇలా ఎవరైనా సరే ఒక మంచి గైడెన్స్ నైతే మీకు అందించబోతున్నారు. ఈ విధంగా ఊహించని సంఘటన మీ యొక్క జీవితంలో జరిగే అవకాశాలు ఈ రోజు దినఫలాలు మీకు కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలకి సమయం చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి.
వ్యాపారపరమైనటువంటి అంశాల విషయంలో చాలా కాలం నుండి మీరు తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు ఈరోజు మీకు మేలు చేసే ఫలితాలనైతే ప్రసాదించబోతున్నాయి. అలాగే నూతన వ్యాపార పెట్టుబడుల కోసం, డబ్బు కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి డబ్బు సమకూరుతుంది. లోన్ల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి లోన్లు శాంక్షన్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలైతే ఈ రోజు దినఫలాల్లో ఉండబోతున్నాయి. చాలా వరకు అనుకూలతలు ఉన్నప్పటికీ కూడా కొంత ప్రతికూలమైన వాతావరణం కూడా కనిపిస్తుంది. జాగ్రత్త పడండి. చిన్న చిన్న మనస్పర్ధలు కుటుంబ సభ్యులతో కాని బంధువులతో కాని ఉండొచ్చు. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే వాహనాన్ని కానీ లేదా బంగారు ఆభరణాలు కానీ ఈ మధ్య కాలంలో కొనుగోలు చేయాలి అనుకునేవారు ఈరోజు వాటిని కొనుగోలు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కుంభరాశికి చెందినటువంటి గృహిణులకి ఇరుగు పొరుగు కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక గృహిణితో మీకు గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ గొడవ కాస్త పెద్దగా మారి పోలీస్ కేసుల వరకు వెళ్లే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్త పడండి. ముఖ్యంగా మీరు అనవసర వాదనలకు, అనవసర చర్చలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. లేకపోతే లేనిపోని సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకునేవారు అవుతారు. కాబట్టి కుంభరాశివారు ఈ అంశంలో తగిన జాగ్రత్తను ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే కుంభరాశికి చెందినటువంటి పురుషులు మాత్రం పరాయి స్త్రీలకు సంబంధించి కొన్ని ఆరోపణలు ఎదుర్కోవలసి ఉంటుంది. పరాయి స్త్రీలతో అతి చనువు అనేది అస్సలు మంచిది కాదు. ఈ విషయాన్ని మీరు గమనించాలి. అలాగే నరదృష్టి ప్రభావం మీపైన అధికంగా ఉంది. మీరు ఏదైనా పని మొదలుపెట్టే ముందు విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించి ఆ పనిని మొదలుపెట్టండి. అలాగే బయటికి వెళ్లే సమయంలో రెండు లవంగాలను చిన్న ఎరుపు రంగు వస్త్రంలో పెట్టి మూటలాగా కట్టేసి దాన్ని మీ యొక్క హ్యాండ్ బ్యాగ్లో కానీ, హ్యాండ్ పర్సులో కానీ, జేబులో కానీ పెట్టుకుని వెళ్ళండి. ఈ విధంగా చేయటం ద్వారా నెగటివ్ ఎనర్జీ దూరమవుతుంది. మీపైన ఎటువంటి దృష్టి దోషాలు ఉన్నా తొలగిపోతాయి. మీరు వెళ్లిన పని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. అలాగే మోకాళ్ల నొప్పులు, కీళ్ల నొప్పులతో బాధపడుతున్నటువంటి వ్యక్తులకి కాస్త ఉపశమనం, ఊరట లభించే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాల ప్రకారం కుంభరాశి వారి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈరోజు మీకు గడవబోతుంది. శివారాధన మీకు మేలు చేస్తుంది. ప్రతినిత్యం శని భగవానుణ్ణి ఆరాధించండి. శని స్తోత్రం పారాయణ చేయండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కాని వస్త్రాలు కాని పేదలకు దానంగా ఇవ్వండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.